Hello all, welcome back to our channel. So ఈ వీడియోలో ఆపరేషన్ మేనేజ్మెంట్కి సంబంధించిన యూనిట్ 4 టాపిక్ 3. ఏం టాపిక్ ఏం చెప్పినాను? టాపిక్ 3లో మెషిన్ రీప్లేస్మెంట్ అని చెప్పినాను. సో ప్రీవియస్ టాపిక్స్ చూసినాకనే ఈ వీడియో చూడండి, అట్లయితే మీకు ఈ వీడియో అర్థమవుతుంది. మెషిన్స్ టు బి రిప్లేస్డ్ అంటే when should machine replace అని ఇట్లాంటి క్వశ్చన్స్ వచ్చినప్పుడు ఎలా చేయాలి అని అడుగుతున్నాను. So cost of the machine 6,100 ఇచ్చిండు, స్క్రాప్ ఏమో 1000 ఇచ్చిండు, మెయింటెనెన్స్ కాస్ట్ ఇచ్చిండు. ఎప్పుడైతే ఓన్లీ మెయింటెనెన్స్ కాస్ట్ ఇచ్చిందనుకో అదొక ఫార్మాట్లో చేయాలి. సింపుల్గా మనకి టేబుల్ ఒక్కటి వేసుకుంటే సరిపోతుంది. ఏవైతే ఇయర్స్ ఇచ్చిండో అవి, కాస్ట్ ఎంత చెప్పిండో మెషిన్ని 6100, అన్ని ఇయర్స్కి సేమ్ ఉంటుంది, స్క్రాప్ వాల్యూ కూడా సేమ్ ఉంటుంది, మెయింటెనెన్స్ కాస్ట్ క్వశ్చన్లో ఏమి ఇచ్చిండో అది. నెక్స్ట్ మనము డిప్రిసియేషన్ కాస్ట్ అనేది చేయాలి. డిప్రిసియేషన్ కాస్ట్ ఎప్పుడైనా కూడా ఒరిజినల్ కాస్ట్లకేని స్క్రాప్ కాస్ట్ని మైనస్ చేయండి. 6100కేని 100 మైనస్ చేస్తే అన్నిటికీ 6000 వస్తుంది, because values అనేది సేమ్ ఉన్నాయి కాబట్టి. నెక్స్ట్ క్యూములేటివ్ చేయాలి, అంటే క్యూములేటివ్ రన్నింగ్ కాస్ట్ అనేది చేయాలి. క్యూములేటివ్ రన్నింగ్ కాస్ట్ అంటే ఫస్ట్ 100 ఏదైతే ఉందో అది సేమ్ వేసుకోండి. 100 + 250 350, 350 + 400 750, 750 + 600 1350, 1350 + 900 22,000 2250, 2250 + 1250 is equal to 3500, 3500 + 1600 5100, 5100 + 2000 7100. ఇట్లా క్యూములేటివ్ చేయాలి. ఇది టోటల్ కాస్ట్ కనుక్కోవాలంటే ఈ రెండు కాలమ్స్ని మనం యాడ్ చేయాలి, అప్పుడు ఇది వస్తుంది. ఓకే, సో దీని తర్వాత ఏదైతే లాస్ట్ యావరేజ్ కనుక్కోవాల్సింది ఉంటుందో, యావరేజ్ ఎప్పుడైనా కూడా నంబర్ ఆఫ్ థింగ్స్ మీద చేయాలన్నమాట. అంటే డివైడెడ్ బై 1 అని తీసుకోండి. 6100 డివైడెడ్ బై 6100 చేస్తే మనకి ఎంత వస్తుంది? 1 వస్తుంది, అంటే 6100 వస్తుంది. నెక్స్ట్ 6350 డివైడెడ్ బై 1 చేస్తే మనకు వచ్చేసింది 6100. ఫస్ట్ ఇయర్కి చేస్తే డివైడెడ్ బై 1 చేస్తేనేమో 6100, 6350 సెకండ్ ఇయర్కి చేస్తేనేమో 3175, 6750 డివైడెడ్ బై 3 చేస్తేనేమో ఇంత. అట్లా అన్నిటికీ చేసుకుంటాం. ఇక్కడ మెషిన్ అనేది ఎప్పుడు రీప్లేస్ చేయాలనేది మనం కమెంట్ చేయాలన్నమాట, అంటే మనకి చెప్పాలన్నమాట. సో ఎక్కడైతే వాల్యూస్ సేమ్ ఉంటాయో ఆ ఇయర్లో మెషిన్ అనేది రీప్లేస్మెంట్ చేయాలి. ఇక్కడ 6th year కాకుండా 7th year, అంటే 6th year అనేది మినిమం యావరేజ్, 7th ఇయర్లో వాళ్ళు మినిమం అంటే ఈ ఇయర్లో కానీ ఇంకా ఏదైతే బ్రాకెట్లో ఉందో ఈ ఇయర్లో మెషిన్ అనేది రీప్లేస్మెంట్ చేయాలని చెప్పేసి కింద మీరు సజెషన్ ఇవ్వాలి. Okay, this is the first thing you need to remember it. If in case ఇన్ కేస్ అలా ఇవ్వకుండా రిమైనింగ్ ప్రాసెస్ మెషిన్ 1 ఇవ్వచ్చు, మెషిన్ 2 కూడా ఇవ్వచ్చు. అంటే 2 టైమ్స్ టేబుల్స్ అనేది వేయాలి మీరు. ఓకే, the same thing, అంత సేమ్ ఉంటుంది, ప్రొసీజర్ అంత సేమ్ ఉంటుంది, everything will be same. And only one thing will be difference, వాళ్ళు రీసేల్ ప్రైస్ కూడా ఇచ్చినారు అనుకోండి, అప్పుడు కాలమ్స్ అనేది చేంజ్ అవుతాయి. ఇయర్స్ రీసేల్ ప్రైస్ ఏవైతే ఇచ్చిండో అది వేసుకోవాలి, మెయింటెనెన్స్ కాస్ట్ ఏవైతే ఇచ్చిండో క్వశ్చన్ అది వేసుకోవాలి. ఇప్పుడు క్యూములేటివ్ కనుక్కోవాలి. అంటే 1000 అనేది సేమ్, 1000 ప్లస్ 1200 2200, 2200 ప్లస్ 1400 3600 అన్నట్టు చేయాలి. ఓకే, ఇప్పుడు రీసేల్ ప్రైస్ రావాలి అని అంటే, అంటే డిప్రిసియేషన్ కాస్ట్ రావాలి అని అంటే purchase price minus resale price. Purchase price ఎంత చెప్పిండు వాడు క్వశ్చన్లో? 6000 చెప్పిండు. ఇక్కడ రీసేల్ ప్రైస్ ఎంత? 3000. 6000 minus 3000 3000, 6000 minus 1500 4500, 6000 minus 750 5250, ఇట్లా చేసుకుంటూ వెళ్ళాలి. టోటల్ కాస్ట్ ఏమో ఇవి రెండు యాడ్ చేసి టోటల్ కాస్ట్ వస్తుంది. యావరేజ్ ఏమి ఎప్పుడైనా ఇయర్స్తో చేయాలి. 4000 డివైడెడ్ బై 1, 6700 డివైడెడ్ బై 2, అప్పుడు ఇవి వస్తాయి. ఓకే, ఇక్కడ చూడండి, ఎక్కడైతే మీ ఫస్ట్ వాల్యూ సేమ్ వస్తాయి, 2700 వచ్చింది, 2700 వచ్చింది, అంటే ఈ ఫిఫ్త్ ఇయర్లో మెషిన్ అనేది రీప్లేస్మెంట్ చేయాలని చెప్పేసి మీరు ఇక్కడ రాయాల్సి ఉంటుంది. ఓకే, సో సింపుల్ థింగ్ అనమాట. మెషిన్ క్వశ్చన్ని బట్టి టేబుల్ కాలమ్స్ అనేది సేమ్ ఉంటుంది, టేబుల్ కాలమ్స్లో ఎటువంటి డిఫరెన్సెస్ అనేది ఉండదు. సో అందుకని అంటే ఇంకొకటి ఇది లీస్ట్ ప్రిఫరెన్స్ అనమాట మీ యొక్క ఎగ్జామినేషన్కి, అందుకని నేను వర్క్ బుక్లో నుంచి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో బెటర్ మీరు కంట్రోల్ చార్ట్స్, డిఫెక్టివ్ చార్ట్స్ అవి బాగా ప్రిపేర్ అవ్వండి, తర్వాత లీస్ట్ ప్రయారిటీ ఈ దానికి ఇవ్వండి. ఓకే, అండ్ ఇలాంటి టైప్ ఆఫ్ థింగ్ కూడా ఉందన్నమాట. But when I have asked to the faculty, అంటే ఎప్పుడైతే నేను ఎవరినైతే ఓఎం మేనేజ్మెంట్ అంటే ఆపరేషన్ మేనేజ్మెంట్కి సంబంధించిన ఫ్యాకల్టీని అడగడం జరిగింది. సో సార్ ఏమన్నారు అంటే ఫోర్త్ యూనిట్లోకి వెళ్ళి కంట్రోల్ చార్ట్స్ ఒక్కటి బాగా చూసుకోండి, 90% అదే వస్తుంది. లేదు అంటే డిఫెక్టివ్ గురించి అడుగుతాడు, మెషిన్ రీప్లేస్మెంట్ గురించి అడిగినా కూడా బేసిక్స్ అడుగుతాడు, కానీ ఇలాంటి క్వశ్చన్స్ అయితే అడగడు అని చెప్పారు. సో ఇది నేను అందుకని స్కిప్ చేస్తున్నాను, ఇది అవసరం లేదు, ఇంపార్టెంట్ కాదు అని చెప్పారు. మోస్ట్లీ అడిగితే రెండు థియరీ అడగొచ్చు, లేదంటే రెండు ప్రాబ్లమెటికే అడగొచ్చు. ఒకవేళ ప్రాబ్లమెటికే అడిగితే మీకు control charts and defective charts compulsory ఒకటి రిపీట్ అవుతుంది అని చెప్పి ఉన్నారు. సో అందుకనే ఇది మీరు స్కిప్ చేసేసేయండి, because it is little bit hard అనమాట. చూడండి ఇక్కడ మళ్ళీ వాల్యూస్, ఇక్కడ పీవీఎఫ్ అంటారు, క్యాపిటల్ కాస్ట్, రన్నింగ్ కాస్ట్, మళ్ళీ ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ అన్నీ ఉంటాయి. కాబట్టి మీరు బెటర్ మీరు మెషిన్ వాల్యూస్ ఏవైతే నేను ఫస్ట్ చెప్పినో ఆ మెథడ్లో కూడా మీరు చేసేయచ్చు. ఓకే, డేటా అనేది సేమ్ ఉంటుంది కాబట్టి instead of taking all this. Okay, so ఇది మీకు ఇంపార్టెంట్ అయిన topic 3 unit 4. Okay, so by this video unit 4కి సంబంధించిన అన్ని టాపిక్స్ అనేది వీడియోస్ అప్లోడ్ అయి ఉన్నాయి. సో జస్ట్ ఈ ఒక్క వీడియోకి మాత్రమే నేను రఫ్గా చెప్పి ఉన్నాను, because it is not much important అని కాబట్టి. Okay, all the very best for your examination and preparation. If you having any doubts, let me know in the comment section. And notes, PDFs అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి మన టెలిగ్రామ్ ఛానల్. లింక్స్ అనేటివి డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేసినాను. All the very best. See all next video and thank you so much.